ఈనాటి సభకి నన్ను ఆశీర్వదించాలని, నన్ను హక్కును చేర్చుకోవాలని, నన్ను గెలిపించాలని, నాకు అండగా ఉండాలని, కావలి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మీరు అందరూ ఇక్కడికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున తల వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు నాకు తెలుగుదేశం పార్టీ నూతన బాధ్యతలు కావలి నియోజకవర్గ ఇన్ఛార్జిగా, అభ్యర్థిగా నాకు ఇచ్చినందుకు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు మిత్రులు దాదాపు 24 సంవత్సరాల నుంచి మిత్రత్వంలో ఉన్నటువంటి మిత్రులు ఈరోజు నాకు టికెట్ వచ్చే దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి బీద రవిచంద్ర గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. తెలుగుదేశం కష్టాల్లో ఉన్నప్పుడు, కావలి కష్టాల కడల్లో కరిగిపోతున్నప్పుడు తెలుగుదేశం పార్టీని హక్కున చేర్చుకుని కార్యకర్తలకు అండగా ఉంటూ, కార్యకర్తలకి ధైర్యాన్ని చెబుతూ, కష్టాన్ని, నష్టాన్ని, బాధల్ని, బంధాల్ని అన్నింటినీ దిగమింగుకుని 24 గంటలు కావలి కాపు కాసినటువంటి సోదరులు సుబ్బానాయుడు గారు ఈ రోజున నాకు బాధ్యతలు ఇస్తున్నందుకు అన్నా, నీ బాధ్యతలు నీ తమ్ముడు స్వీకరించిన ఎప్పటికీ గురువుగా, మిత్రుడుగా, అన్నగా నువ్వు ఉంటావని కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తూ నీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఆశీర్వదించాలని, కావలి తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఈ రోజు మీ ముందుకు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అజీజ్ భాయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులు, చిరకాల స్నేహితులైనటువంటి మాజీ ఎమ్మెల్యే కొల్లేరు రామారావు గారికి, సహచర కందుకూరు ఇన్ఛార్జి నాకు ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చినారని తెలియగానే ఒక సేవ, ఒక సంఘ సంస్కర్త, ఈ ఒక క్రిస్టియానిటీలో ఆ కమ్యూనిటీకి 7 లక్షల కోట్ల ఆధిపత్యానికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఉన్నటువంటి దివాకరణ గారు కావలి గడ్డ మీద మొట్టమొదటిసారి నన్ను దీవించడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు నాకు తెలుగుదేశం టికెట్ ప్రధానంగా ఇద్దరు వ్యక్తుల కృషి, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. 2019లో పార్టీ ఓడిపోయిన నాటి నుంచి 6 నెలల తర్వాత మొట్టమొదట నేను చంద్రబాబు నాయుడు గారిని కలిశాను. కోవిడ్కి ముందు నుంచి లోకేష్ బాబు గారిని కలుస్తూ వచ్చాను, వాళ్ళతో మమేకం అవుతూ వచ్చాను, వాళ్ళు ఫాలో అవుతూ వచ్చాను. వాళ్ళు ఏ ఆశయాల కృషి చేస్తున్నారో ఆశయ సాధనలో నేను కూడా పాలు పంచుకోవాలని అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళతో మమేకమై ఉండటం జరిగింది. ఈ సందర్భంగా వారు ఇచ్చినటువంటి ఈ ప్రసాదాన్ని, కావలి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని, కావలి ప్రజలకు తెలుగుదేశం పార్టీ నాయకులు హక్కులు చేసుకునే అవకాశాన్ని, ఈ ప్రాంత అభివృద్ధిలో పాలు పంచుకునే దానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ బాబు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈ రోజున మన కావలి ఒక క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది. బహుశా నెల్లూరు జిల్లా హిస్టరీలో ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా మన కావలిలో లేదు. 1952లో మొట్టమొదటి ఎలక్షన్ జరిగి బత్తుల రామకృష్ణారెడ్డి నుంచి వరకు కూడా నిన్నటి బీద మస్తాన్ రావు వరకు కూడా ఎప్పుడు కూడా కావలిలో ఇటువంటి అరాచకాలు జరగల. కానీ ఈ రోజున ఒక దుర్మార్గమైన పరిపాలన, ప్రజలు భయభ్రాంతులతో ఉన్నటువంటి పరిపాలన జరుగుతుంది. ఈ సందర్భంలో నాకు ఈ బాధ్యత ఇచ్చారు. తప్పకుండా మీరు నన్ను ఆశీర్వదించి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. మన ప్రాంతం వ్యవసాయ ప్రాంతం. వర్షం కురిస్తే తప్ప పంటలు పండనటువంటి ప్రాంతంలో మనం జీవిస్తున్నాం. వ్యవసాయం తప్ప ఇంకేది తెలియనటువంటి ప్రాంతంలో మనం ఉన్నాం. పేరుకి సోమశిల కాలువ ఉన్నప్పటికీ, సోమశిల డ్యాములు ఉన్నప్పటికీ, కావలి కాలువ ద్వారా పేరు నామకరణం అయినప్పటికీ కూడా పేరు కావలికి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఈ రోజు లేదు. సో దాదాపు డ్యామ్ 1994లో పూర్తయినప్పటికీ కూడా ఈ రోజు కూడా కావలికి ఆయకట్టుకి ఆఖరి పొలాలకు నీళ్లు తెచ్చుకోలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి తప్పకుండా నేను ఒక రైతు బిడ్డగా, పేదవాళ్ళ కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా, రైతులు చేసిన పని చేసినటువంటి వ్యక్తిగా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా, ప్రతి ఎకరానికి నీళ్లు తెచ్చేదానికి, ఈ ప్రాంతంలో రైతుల జీవితంలో ఆనందాన్ని నింపేదానికి, రైతుల కళ్ళలో ఆనందం కోసం తప్పకుండా ప్రతి ఎకరానికి నీళ్లు తెచ్చేదానికి, సోమశిల డ్యామ్ నుంచి నీళ్లు తెచ్చేదానికి 100% కృషి చేస్తానని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకో రెండో పక్క మన ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కావలికి ఎంతమంది పాలకులు వచ్చినా అభివృద్ధి చేశారో లేదో తెలియదు, కానీ మన నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం రవిచంద్ర గారి ఆధ్వర్యంలో ఈ కావలిని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు కావలి దక్షిణ వైపున, కావలి దక్షిణ వైపున విమానాశ్రయ కేంద్రాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది. దాదాపు 1300 ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ ద్వారా తీసుకున్నారు. వాళ్ళు డిపిఆర్ తయారైంది, ఎస్టిమేషన్ తయారైంది, టెండర్లు తయారైంది. ఈ రోజు ఎయిర్పోర్ట్కి శ్రీకారం చుడితే ఆ ఎయిర్పోర్ట్ లో గ్రావెల్ ఎత్తుకోవడం కోసం, ఆ ఉండేటువంటి గ్రావెల్ నాణ్యమైన గ్రావెల్ కాబట్టి ఆ గ్రావెల్ దోచుకోవడం కోసం ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే అక్కడ ఎయిర్పోర్ట్ రాకుండా పక్కకు పంపించాడు. అదే అక్కడ విమానాశ్రయం వస్తే ఆ చుట్టుపక్కల ఈ రోజు ఇండస్ట్రీస్ వస్తే మన పిల్లలకి అక్కడ ఉద్యోగాలు వస్తాయి. ఆ విధంగా పారిశ్రామిక అభివృద్ధి రూపకల్పన చేసినటువంటి వ్యక్తి శ్రీ రవిచంద్ర గారు, నెక్స్ట్ మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున కావలి ఉత్తరం వైపున రామాయపట్నం పోర్టు వస్తుంది. దాదాపు 5,000 ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ లో తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడ 5,000 ఎకరాలు ఈ రోజు ల్యాండ్ అక్విజిషన్ తీసుకుని ఇండస్ట్రీలు రూపకల్పన జరిగి ఇండస్ట్రీలు ఏర్పాటు చేయడం జరిగితే మొట్టమొదటి బాగుపడే పట్టణం, మొట్టమొదటి బాగుపడే నియోజకవర్గం ఏదైనా ఉందంటే కావలి నియోజకవర్గం. మన బిడ్డలందరూ ఎక్కడికో పోయి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం లేదు. మన కళ్ళ ముందే ఉంటూ, మన ప్రాంతంలో ఉంటూ, మన ప్రాంతంలోనే జీవిస్తూ ఈ రోజు మన పక్కన ఉన్నటువంటి ఇండస్ట్రీలో ఉద్యోగాలు చేసే దానికి నాంది పలికినటువంటి వ్యక్తి జి చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఒక పక్క అగ్రికల్చర్ పరంగా, రెండో పక్క ఇండస్ట్రీ పరంగా కావలి అభివృద్ధి చెందితే ఒక్కసారి ఊహించుకోండి కావలి ఎంత అభివృద్ధి చెందుతుందో, తద్వారా మనందరి జీవితాలు కూడా బాగుపడతాయనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ విధంగా వ్యవసాయ రంగాన్ని కానీ పారిశ్రామిక రంగాన్ని కానీ అభివృద్ధి చేయడంలో నేను నిరంతరం మీ ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఇంకపోతే మీకు అందరికీ కూడా చెప్పాల్సినటువంటి విషయం, దాదాపు 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం కార్యకర్తలైన మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు పార్టీని బతికించే కోసం, పార్టీ గౌరవాన్ని పెంచేందుకు, పార్టీ యొక్క ప్రతిష్టను దిగజార్చకుండా పార్టీ ప్రతిష్ట గ్రామాల్లో నింపేందుకు మీరందరూ కూడా ఖర్చు పెట్టి ఎన్నో వందల వర్కులు మీరు చేసి ఈ రోజు బిల్లులు రాక అలమటించినటువంటి విషయాన్ని నేను గుర్తించా. తప్పకుండా ఎమ్మెల్యేని మొట్టమొదటిసారిగా రవిచంద్ర గారి ఆశీస్సులు, రవిచంద్ర గారి సలహాలతో అందరి బిల్లులు తెప్పించడానికి మొట్టమొదటి నేను కృషి చేస్తానని మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నాను. మొట్టమొదటి మీకు చేయాల్సిన పని ఏదైనా ఉంది అంటే ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వర్కులు చేసి బిల్లులు రాక అలమటిస్తున్నటువంటి కార్యకర్తలందరికీ మొట్టమొదటి మీకు బిల్లులు తెప్పించే బాధ్యత నేను స్వీకరిస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం 4.5 సంవత్సరాల పాటు మీరు కష్టపడ్డారు, నష్టపోయారు, కేసులు పెట్టించుకున్నారు, అన్ని రకాల ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందుల నుంచి మొట్టమొదటి నేను చేయాల్సినటువంటి పని మీ పైన పెట్టిన అక్రమ కేసులన్నింటినీ తీసేసేదానికి తప్పకుండా ప్రయత్నం చేసి కేసులన్నీ రూపుమాపే విధంగా నేను ప్రయత్నం చేసి దాంట్లో విజయం సాధించి మీకు అందరికీ ఆనందింపజేస్తానని కూడా ఈ సందర్భంగా ఎంతోమంది మేధావుల సమక్షంలో మీకు హామీ ఇస్తున్నాను. తప్పకుండా తప్పకుండా 100 రూపాయలు ప్రతి కేసుని లోక్ అదాలత్ ద్వారా కావచ్చు, ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి తెలియజేసి కావచ్చు, ఇక్కడ పెద్దలందరి సహాయ సహకారాలతో ప్రతి కేసును తీసేసి మిమ్మల్ని రక్షించుకునే దానికి నేను ముందుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకందరికీ ఇంకొక హామీ కూడా ఇస్తున్నా. ఇప్పటి వరకు రాజకీయాలు ఎలా జరిగినా నాకు తెలియదు. మీకందరికీ ఈ సందర్భంగా కూడా నేను హామీ ఇవ్వాలి. ఈ రోజున తెలుగుదేశం పార్టీకి ఏ ఒక్క కార్యకర్త అయితే కష్టపడ్డాడో ఆ కార్యకర్తలు తప్ప ఎలక్షన్ అయిపోయిన తర్వాత నా దగ్గర ఏ కార్యకర్త వచ్చిన అవతల పార్టీ వాళ్ళని చేర్చుకోనని నేను నమ్మిన రాఘవేంద్ర స్వామి సాక్షిగా మీకు హామీ ఇస్తున్నాను. మన పార్టీ గెలుపు కోసం, నా విజయం కోసం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి కోసం రాని వ్యక్తులు అవసరం తర్వాత మనకు అవసరం లేదు అనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనందరం కూడా కావలిని కాపాడుకోవాలి. ఈ రోజు కావలి ఒక గంజాయి వనంలా తయారైపోయింది, హింసావాదం పెరిగిపోయింది, పోలీసుల ప్రహారంలో ఈరోజు ప్రజలను భయభ్రాంతులు చేసి ఇళ్లలో నుంచి ప్రజలు ముందుకు రానేటువంటి పరిస్థితి ఉంది. మన పొలాలకి డిజిటల్ సిగ్నేచర్ తీసేసి మన పొలాల్లో ఏం చేస్తారనే భయాందోళనతో ఈరోజు కావలిలో ఉంది. ఒక్క కార్యకర్త ఇంటి నుంచి బయటకు వస్తే, ఒక్క జెండా పట్టుకుంటే వాడిలో ఎక్కడ లోపం ఉందో ఆ లోపాన్ని పట్టుకుని వాడిని హింస పెడతామని చూస్తున్న ఈ పైశాచిక ఎమ్మెల్యేని తరిమి కొట్టే దాంట్లో మీరందరూ కూడా నాతో కలిసి రండి. మీ కోరికలన్నీ తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు అందరికీ సందర్భంగా చెప్తున్నాను. కాబట్టి కాలాతీతమైంది, పెద్దలందరూ కూడా ఉన్నారు, అందరూ కూడా కలిసి మెలిసి సుబ్బానాయుడు గారి ఆశీస్సులతో, సుబ్బానాయుడు గారి సూచనల మేరకు, రవిచంద్ర గారు చెప్పిన మాట తూచా తప్పకుండా పనిచేస్తూ ఈ రేపటి రోజున తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించే దాంట్లో నాతో పాటు మీరు కూడా చేయి చేయి కలపండి. మనందరం కలిసి మన కావలిని కాపాడుకుందామని ఈ సందర్భంగా మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.